V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బ్రేకింగ్ అండ్ దానికంటే హార్ట్ బ్రేకింగ్ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సీన్ చూసిన తర్వాత ఎవరికైనా సరే అబ్బా అనకుండా మానరు. ఒక్కసారి ఈ విజువల్ చూడండి. అండ్ ఈ విజువల్ చూసిన తర్వాత అసలు మనం ఏం బతుకుతున్నాం, ఎట్లా బతుకుతున్నాం, పక్కనే మృత్యుని పెట్టుకొని బతుకుతున్నామా అనుకోకుండా మానరు. ఒక్కసారి మీరు ఈ ఇన్సిడెంట్కి సంబంధించిన వీడియో ఒక్కసారి చూడండి. కేవలం ఫోర్టీన్ ఇయర్స్ మాత్రమే ఇక్కడ పడిపోయిన అబ్బాయికి కేవలం ఫోర్టీన్ ఇయర్స్ మాత్రమే. ఇంట్లో మీరు చూస్తోంది ఇంట్లో వీడియో ఇది, అంటే సీసీ కెమెరాకి సంబంధించిన వీడియో ఇది. ఈ ఇద్దరు, ఈ ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నతను అండ్ ఆ బాబు ఇద్దరు కూడా షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకుంటున్నారు ఇంట్లో. ఒకసారి మీరు గమనించండి, ఇక్కడ మీకు కనిపిస్తోందా ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, ఆ ట్రాన్స్ఫార్మరే ఎంత దగ్గరగా ఉంది అంటే గేట్ని ఆనుకునే, ఈ వాల్కి ఆనుకునే ట్రాన్స్ఫార్మర్ ఉంది. అది కూడా ఎంత అంటే హై లైన్ అంటారు కదా, ఒక్కసారి చూడండి, బ్యాట్ అంతే. షటిల్ ఆడుతున్నటువంటి బ్యాట్ని కాక్ పడ్డది. అక్కడ కాక్ని తీసే ప్రయత్నం దేంతో చేసిండు, ఆ షటిల్ బ్యాట్ ఐరన్కి సంబంధించిన షటిల్ బ్యాట్ అది. పాపం అసలు కనీసం అనుకోలే అనమాట, ఊహకు కూడా ఆయన ఊహించలే. జస్ట్ ఆ బ్యాట్తోని కాక్ తీద్దాము అనుకున్నాడు. ఆ కాక్ని ఈ ఐరన్ బ్యాట్తోని తీసే క్రమంలోనే ఒక్కసారిగా షాక్ ఎంత భయంకరంగా వచ్చింది అని అంటే ఆ అబ్బాయి చూడండి కింద పడిపోయిండు. కింద పడిపోయిన తర్వాత ఈయన వాళ్ళ వాళ్ళని పిలిచే ప్రయత్నం చేసిండు. అసలు ఆయనకు కూడా అర్థం కాలే. కింద పడ్డ తర్వాత కూడా కొద్దిసేపు కదిలిండు ఆయన. దాని తర్వాత అసలు ఈయన చూడండి అసలు ఏమైందో అర్థమైతలేదు టోటల్లీ. అసలు ఇక ఈయన ఈయన టెన్షన్ ఒక్కసారి చూడండి, పేరెంట్స్ అందరూ వచ్చిండ్రు అక్కడికి ఆయనని లేపే ప్రయత్నం చేస్తారు. ఒకసారి చూడండి, అది కాక్ తీసే ప్రయత్నం చేసిండు. ఒక్కసారి ఆ బ్యాట్ తాకగానే షాక్ తగిలింది, కింద మొత్తం పడిపోయిండు. పడిపోయిన తర్వాత మళ్ళీ లేసే ప్రయత్నం చేసిండు, అంతే. ఇక లాస్ట్గా కొనా ఊపిరప్పుడు కదులుతుండు అనుకుంటా ఆయన టెన్షన్తోని అరుస్తున్నాడు, రండి రండి ఏదో అయింది రండి రండి అని. ప్లీజ్ ఒకసారి వినండి.
కేపీహెచ్బి పిఎస్ పరిధిలో వసంత్ నగర్లో జరిగింది. కేవలం పద్నాలుగేళ్లు మాత్రమే. విజయ్ కార్తిక్ ఆయన పేరు వచ్చేసి, బాబు పేరు వచ్చేసి విజయ్ కార్తిక్. షటిల్ ఆడుతున్నటువంటి క్రమంలోనే ఆ బ్యాట్ ఒక్కసారి ఇగో ఇక్కడ కనిపిస్తోంది కదా ఆ ట్రాన్స్ఫర్ మీద, ఎస్ అగో తీసే ప్రయత్నం చేసిండు, అంతే షాక్ తగిలింది. సెకండ్స్ షాక్ తాకింది, కింద పడిపోయిండు. ఆ పక్కన ఉన్నటువంటి బంధువు లేపే ప్రయత్నం చేసిండు, ఇంకా లేస్తలేడు, ఏదో జరిగింది అని అర్థమైంది. పిలవడం స్టార్ట్ చేసిండు, అంతే. ఇక ఆసుపత్రికి తరలించే లోపల మనం చూస్తున్న విజువల్ లోపలనే మీరు చూడండి, వన్ వన్ మినిట్ కూడా లేదు ఈ వీడియో. ఆ వన్ మినిట్ లోపలనే ఆయన ప్రాణం కూడా పోయింది, కదలకుండా ఇదైపోయిండు. తర్వాత బంధువులందరూ వచ్చిండ్రు, ఆసుపత్రికి తీసుకే తీసుకెళ్లే ప్రయత్నం కూడా జరిగింది. అప్పటికే డాక్టర్స్ చెప్పేసిండ్రు దట్ ఆయన చనిపోయాడు అని. ఏదో ఫంక్షన్ కోసమని వచ్చిండ్రట, వాళ్ళ ప్లేస్ కూడా ఇక్కడిది కాదు, ఏపీకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ బంధువుల ఇంటికి వచ్చిండ్రు, ఏదో ఫంక్షన్ ఉందని. తీరా చూస్తే పాపం ఆ బాబే ప్రాణాలు కోల్పోయినటువంటి సిచ్యువేషన్. మీరు చూడండి, ఇట్లాంటి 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 ట్రాన్స్ఫార్మర్లు ఎన్ని ఉండుంటాయి మన హైదరాబాద్లో, ఇట్లా ఎన్ని ఉండుంటాయి ఇల్లుకి ఆనుకొని ఇల్లుకి దగ్గరగా ఎన్ని ఉండుంటాయి ఇట్లాంటివి. ఇవి ఎంత డేంజరసో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ మాట్లాడుతోంది, ఈ ఇన్సిడెంట్ చెప్తోంది ఇది ఎంత డేంజరస్, ఇట్లాంటి ట్రాన్స్ఫార్మర్లు ఇంటికి ఆనుకొని ఉండడం ఎంత డేంజరస్. ఇంకోటి, వర్షాలు ఒకటి పడుతున్నాయి, విద్యుత్ షాక్లు తగులుతున్నాయి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేబీ ఈ షాక్ తాకడానికి వన్ ఆఫ్ the reason ఒకటి. అండ్ పాపం మా బాబుకు కూడా అవగాహన లేదు అనిపిస్తుంది, because iron దాంతోని మీరు ట్రాన్స్ఫార్మర్ మీద పడిన కాక్ని ఎట్లా ఎట్లా తీయ తీయాలని అనుకున్నాడో ఇప్పటికీ కూడా నాకు అర్థం కావట్లే. అంటే కొన్ని చిన్న చిన్న కామన్ థింగ్స్ ఎవరైనా సరే మనం గుర్తుంచుకోవాలి, ఆర్ మనకు స్ట్రైక్ కావాలి. ఐరన్ దాంతోని మనము విద్యుత్ వైర్లని, విద్యుత్కి సంబంధించిన దాంతోని మనం అసలు ముట్టం. అంటే కాళ్ళకి చెప్పులు వేసుకుంటాం, అది కూడా పచ్చిగా ఉండొద్దు. అండ్ ఐరన్కి సంబంధించిన ఏ వస్తువుతోనైనా మనం అసలు అట్లాంటి విద్యుత్ దగ్గరికి అసలు మనం పోం. సో ఇవన్నీ కూడా జనరల్లీ మనము రోజు ఫేస్ చేసే ఇన్సిడెంట్స్ ఇవన్నీ, రోజు ఫేస్ చేసేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటివి. లాస్ట్కి వస్తే పాపం ఆ అబ్బాయి కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు ప్రాణం పోతుందని. లాస్ట్కి వస్తే జస్ట్ విద్యుత్ షాక్ తగిలి ప్రాణాలు కోల్పోయిండు ఈ అబ్బాయి. కానీ ఇట్లాంటి ట్రాన్స్ఫార్మర్లు సిటీలో ఇట్లా ఇంటికి ఆనుకొని ఎన్ని ఉండుంటాయి, అంటే మృత్యువుని మన ఇంటి ముందరనో మన ఇంటి పక్కాలను పెట్టుకొని మనం జీవిస్తున్నట్టు లెక్క. ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది చనిపోతే మరి విద్యుత్ శాఖ అధికారులు స్పందిస్తారు? ఇట్లాంటి ట్రాన్స్ఫార్మర్లు కొంచెం నివాసాలకు దూరంగానో ఇంకా కొంచెం పక్కకో ఎవరు చుట్టుపక్కల వెళ్లకుండా పెడతారు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో నిర్లక్ష్యం ఎవరిది? ఒకసారి ఈ ఇన్సిడెంట్ మీద కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. నిర్లక్ష్యం ఎవరిది? ఒకటి, అబ్బాయికి మినిమంగా అంటే కామన్గా థింక్ చేయాల్సింది దట్ ఐరన్తోని మనం ఆ విద్యుత్కి సంబంధించిన దాన్ని దేన్నైనా సరే ముట్టుకోవద్దు ఆర్ దేన్నైనా సరే మనం తీయొద్దు, తాకొద్దు అనేది అబ్బాయికి కూడా తెలవాల్సిందే. అది తెలియలేదు. కానీ గేట్ పక్కనే ఈ కాంపౌండ్ వాల్కి ఆనుకొనే నివాస ప్రాంతాల దగ్గర ఇట్లా ట్రాన్స్ఫార్మర్ ఉండొచ్చా? సో ఇన్సిడెంట్ మీద మీ కామెంట్ ఏంటో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.